Welcome to Bhaavath Media. సికింద్రాబాద్ కంటోన్మెంట్ వ్యాప్తంగా హోలీ సంబరాలు ఘనంగా జరుపుకుంటున్నారు. బోయినపల్లిలో తన నివాసంలో మాజీ మంత్రి మల్లారెడ్డి, మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి హోలీ సంబరాలు జరుపుకున్నారు. డప్పు కొడుతూ చిన్నపిల్లలను ఉత్సాహపరుస్తూ డాన్సులు వేస్తూ తన సతీమణికి రంగులు పూసి హోలీ వేడుకల్లో మల్లారెడ్డి పాల్గొన్నారు. తెలంగాణ ప్రజలు సుఖశాంతులతో ఉండాలని మల్లారెడ్డి కోరారు.
సుఖంగా రాష్ట్ర ప్రజలందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా, ఐశ్వర్యంతో, మంచిగా శుభంతో అందరు కూడా ఉండాలని కోరుకుంటున్నా ప్రజలు. అరే ఏ బాబాయ్.
రాసుకునే తప్పుతుంది.
Okay sir.
హోలీ పండుగ రోజు సందర్భంగా దేశ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు. పెద్ద ఎత్తున మా బోయిన్పల్లిలో మా మన్మలు, మన్మరాళ్ళు, తమ్ముళ్ళు, కొడుకులు, కోడళ్ళు, బోయినపల్లి అంతా మా కుటుంబ వాసులే. వాళ్ళందరితోటి పెద్ద ఎత్తున ఈరోజు నాకు హోలీ పండుగ జరుపుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది. రేపు నైన్టీన్త్ నాడు నాది నలభై తొమ్మిదో marriage day. Next year next year యాభై గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే. ఏడాదంతా ధూమ్ మచా దేంగే. హోలీ సందేశ్ शुरू. వన్ ఇయర్ మొత్తం గోల్డెన్ జూబ్లీ మ్యారేజ్ డే ధూమ్ మచా కే छोड़ देंगे बस. Advance marriage day, happy marriage day advance.
వస్తాడు బాలన్నాడు, విజువల్ తీసుకుంటే తీసుకుంటాడు. ఈడ పైన తీసుకుంటాడు, ఏం కాదు. అన్న చెప్పండి.
ఏం చెప్పాలి?
హోలీ సందర్భంగా చెప్పండి అన్న. ఇలా మీ మామతో చేసుకున్నావు కదా, జరుపుకున్నావు కదా.
హోలీ పండుగ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజలకు హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇవాళ హోలీ పెద్ద ఎత్తున మా మామగారి ఇంట్లో, మల్లారెడ్డి గారి ఇంట్లో పెద్ద ఎత్తున కుటుంబ సభ్యులందరితోటి కూడా ఇలా పెద్ద ఎత్తున చేసుకుంటున్నాం. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరికి నా యొక్క విజ్ఞప్తి, నా యొక్క మంచిగా ఆడాలా, సేఫ్గా ఉండాలా ఈ హోలీ పండుగ సందర్భంగా. అదేవిధంగా మీ కుటుంబంలో ఈ రంగుల ప్రపంచం రావాలని కోరుకుంటూ ఈ హోలీ సందర్భంగా ప్రతి ఒక్కరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
నిన్న జగదీశ్వర్ రెడ్డి ఇష్యూ పైన మనం మాట్లాడతాం.
హోలీ.